Welcome to R T I news. పట్టణంలో నకిలీ విలేఖరులుగా చలామణి అవుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డీజేఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోల శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ తానాజీ నాయక్ డీజేఎఫ్ రాష్ట్ర కమిటీ సభ్యులతో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డీజేఎఫ్ నాయకులు మాట్లాడుతూ, తాము విలేఖరులమంటూ తమకు పదివేలు ఇవ్వాలంటూ శనివారం నలుగురు వ్యక్తులు పట్టణంలోని బాలాజీ స్వీట్ హౌస్ యజమానిని బెదిరించి అక్రమ వసూళ్లకు పాల్పడ్డారన్నారు. షాప్ యజమానిని పదివేల రూపాయలు డిమాండ్ చేయడం సరైన చర్య కాదన్నారు. ఎవరైనా విలేకరులమంటూ బెదిరింపులకు పాల్పడితే వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని వ్యాపారస్తులను కోరారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డీజేఎఫ్ తరఫున కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు కుచనపల్లి సతీష్, డీజేఎఫ్ మండల ప్రెసిడెంట్ రాంపల్లి మధుచారి, ప్రధాన కార్యదర్శి బైరం లింగన్న, నాయకులు మేడి భాను, ఎనుమల తిరుపతి, కట్ల శంకర్, తిరుపతి, బోరే రమేష్, సందీప్, శివ, శేఖర్, రాజు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొందరు వ్యక్తులు ఇలా చలామణి అవుతున్నారనిపై వారితో కఠినమైన చర్య తీసుకోవాలని, ఎవరైనా షాప్ యజమానులకు ఇలా సంఘటన జరిగితే వెంటనే ఎస్ఐని స్పందించాలని మేము డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు వినతి పత్రం ఇచ్చాము.
ఈరోజు లక్షెట్టిపేట ఎస్ఐ గారికి నిన్న జరిగిన స్వీట్ హౌస్ విషయంలో నకిలీ విలేకరులపై మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి నకిలీ విలేకరులు చేపట్టి ఒరిజినల్గా వర్కింగ్ జర్నలిస్టులకి చాలా ఎఫెక్ట్ అవుతూ ఉన్నది. కాబట్టి పోలీస్ శాఖ గుర్తించి ఇలాంటి నకిలీలను గుర్తించి వేరువేయాలని, వట్టిగానే ఐడి కార్డు చూపించి ఎంతోమంది ఎన్నో రకాలుగా దాన్ని ఉపయోగించుకుంటూ వర్కింగ్ జర్నలిస్టులకు ఇబ్బందికరంగా మారుతూ ఉన్నారు. మరి అలాగే వర్కింగ్ జర్నలిస్టులమని చెప్పి కొంతమంది వేరే వేరే సంఘటనలలో కూడా ఇన్వాల్వ్ అయి సంఘాలను బదనాం చేస్తూ ఉన్నారు. మరి ఉదాహరణకు మన డీజేఎఫ్ సభ్యులు ఒక విషయంలో మంచిర్యాలలో ఒక సంస్థకు సంబంధించిన రికవరీ కోసం వచ్చిన ఏజెంటు మరి ఒక మహిళను వేధిస్తూ ఉన్నాడు, పైసలు కట్టడం లేదని చెప్పేసి తెలిస్తే మన రిపోర్టర్లు ఇద్దరు మా సంఘానికి సంబంధించిన వాళ్ళు వెళ్తే వారు నకిలీ రిపోర్టర్లు వాళ్ళు అది ఇది అని చెప్పేసి ఒరిజినల్ రిపోర్టర్లను కూడా కొంతమంది అత్యుత్సాహంతో నకిలీ రిపోర్టర్లుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. మరి ఎవరు నకిలీ ఎవరు ఒరిజినల్ అనేది పోలీస్ శాఖ గుర్తిస్తుంది. గుర్తించి మరి వారిని ఏ ఏరివేయాలని మేము డీజేఎఫ్ తరఫున వేడుకుంటున్నాం. అలాగే కొంతమంది గ్రూపులలో వారి అత్యుత్సాహంతో ఒరిజినల్ విలేకరులు వర్కింగ్ జర్నలిస్టులను కూడా వారి వారి సంఘం అది, వారు డి మేము డీజేఎఫ్ సంఘంగా ఉన్నాం, వారు వేరే సంఘంలో ఉండి మా సంఘాన్ని ఇది చేయడానికి మన ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి వ్యక్తులు కూడా అత్యుత్సాహంతో గ్రూపులలో పెట్టడం సరైనది కాదు. అలాంటి పద్ధతి మానుకోవాలి. ఏదైనా ఉంటే పోలీస్ శాఖకు తెలియజేయాలి. మరి లేదు అని అంటే మనము జర్నలిస్టులుగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలి. కానీ వేరే ఏదో సంస్థలకు కొమ్ము కాచి మరి ఒరిజినల్ వర్కింగ్ జర్నలిస్టులను ఇచ్చేస్తూ ఉన్నారు. మరి అలాంటి దుందుడుకు చర్యలు మానుకోవాలని, లేదంటే డీజేఎఫ్ తరఫున ఉద్యమించాల్సి వస్తుందని ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.
జర్నలిస్ట్ ఫెడరేషన్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత.
జై డీజే.